Ktv NEWS కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన గండికోటలో మైనర్ బాలిక హత్య జరిగి ప్రాంతాన్ని క్లూస్ టీమ్ జల్లెడ పడుతోంది. హత్య జరిగి నేటికి ఆరు రోజులు గడుస్తున్నప్పటికీ నిందితులు దొరకపోవడంతో పోలీసులపై కూడా ఒత్తిడి పెరుగుతోంది. ఈ సంఘటనలో వాస్తవాలు జాతీయ మానవ హక్కుల వేదిక సభ్యులు పరిశీలించారు. అనంతరం హ్యూమన్ రైట్స్ వేదిక సభ్యులు వీరసం వరలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ, హత్య జరిగిన మూడవ రోజు కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ మీడియాతో మాట్లాడుతూ, ఈ హత్య కేసులో పూర్తి సమాచారం మరియు ఆధారాలు తమ వద్ద ఉన్నాయని ఈ రోజు సాయంత్రమే ప్రకటిస్తామని చెప్పి మూడు రోజులు దాటుతున్న పోలీసులు ఏమాత్రం ప్రగతిని కనిపించడం లేదని అన్నారు. పోలీసులు కేవలం మీడియాకు కొన్ని క్లూలు ఇస్తూ కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా ఈ కేసు విషయంలో పారదర్శక ఇన్వెస్టిగేషన్ జరపాలని ఈ సందర్భంగా వరలక్ష్మి పోలీసులకు విజ్ఞప్తి చేశారు.
ఆరు ఆ అమ్మాయి ప్రియుడని చెప్పబడుతున్నాడు. ఆ అబ్బాయిని వాళ్ళు ఒకవేళ ఆ అబ్బాయి నేరం చేసింటే కేసు పెట్టి కోర్టులో హాజరుపరచాలా? ఎందుకంటే twenty four forty eight hours లోపల జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల. అది ఇంతవరకు పోలీసు వాళ్ళు చెప్పలేదు. మా కస్టడీలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ప్రకటించడం లేదు. ఎన్నో క్లిష్టమైన కేసులు ఛేదిస్తున్న పోలీసులకు ఇది సవాలుగా అనిపిస్తున్నది. కాకపోతే ఇది ఒక అంతర్జాతీయ అభివృద్ధి చెందాల్ చెందాల్సిన అభివృద్ధి చే చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్న ప్రభుత్వం గండికోటలో ఒక చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో ప్రభుత్వ పెద్దలే దీన్ని ఏమన్నా తప్పుదోవ పట్టిస్తున్నారేమో అనేది మాకున్న అనుమానాలు. ఈ అనుమానాలన్నీ నివృత్తి చేయాలంటే ఖచ్చితంగా హంతకులు, దోషులు ఎవరైందనేది తేల్చాల్సింది పోలీసు అధికారులే. ఎవరైనా సరే ఈ సంఘటనలో పాల్గొన్న వాళ్ళని అరెస్ట్ చేసి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ సంఘటన జరిగిన జరిగిన మూడో రోజు ప్రెస్ మీట్లో మాకు కీలకమైన ఆధారాలు దొరికినాయి, మేము ప్రకటిస్తాము, ఎవరు ఇందులో ఇన్వాల్వ్ అయినారు, ఎవరు నిందితులు అనేది మేము ప్రకటిస్తామని పోలీసులు చెప్పారు ఆ రోజు. కానీ రెండు రోజులు దాటింది, వాళ్ళు చెప్పిన తర్వాత కూడా ఏది బయట పెట్టలేదు, ఏది బయట పెట్టలేదు. ఇప్పటికీ లోకేష్ అనే అబ్బాయి ఇల్లీగల్ కస్టడీలో ఉన్నాడు. ఇంతకీ ఏం చేస్తున్నారు వీళ్ళు? మనకి పైకేమో చాలా పరిశోధన చేస్తున్నట్టుగా ఒక ఒకరోజు డాగ్ స్క్వాడ్ వస్తుంది, ఒకరోజు క్లూస్ క్లూస్ టీమ్ వస్తుంది. మీడియాకి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పోలీసులే లీక్ చేస్తున్నారు. ఒక రోజంతా ఒక సీసీ కెమెరా ఫుటేజ్ మాత్రమే రిలీజ్ చేశారు. ఏంటి, ఆ అబ్బాయి ఇద్దరు లోపలికి వెళ్ళడం, ఒకరు ఒకరు మాత్రమే బయటికి వెళ్ళడం. రెండు రోజులు తిరిగింది ఇది. మూడు మళ్ళీ రెండో ఫుటేజ్ ఆ అబ్బాయి అమ్మాయిని వదిలేసి వచ్చినాడని రెండో ఫుటేజ్ మూడు రోజుల తర్వాత విడుదల చేశారు. తర్వాత ఒకరోజు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లూ, ఒకరోజు చెవి కమ్మంటారు, ఇంకోటి అంటారు. దీని చుట్టూ ఈ క్రైమ్ చుట్టూ చాలా తిప్పుతున్నారు, ఒక్కొక్కటి లీక్ చేస్తూ, లేదా మీడియా తనకుండే సహజ సహజంగా ఉండే ఒక యాంగ్జైటీ అత్యుత్సాహంతో ఇవన్నీ ప్రసారం చేస్తున్నారు. కానీ క్రైమ్ జరగడానికి కారణాల గురించి మనము లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ ప్లేస్ గురించి గవర్నమెంట్ దీన్ని ఎట్లా ఒక టూరిస్ట్ ప్లేస్గా టేకప్ చేసినప్పుడు ఎలాంటి సెక్యూరిటీస్ ప్రొవైడ్ చేయాలనేది లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక ఇద్దరు మైనర్సే, పదిహేడేళ్ళు పదిహేడేళ్ళ అబ్బాయి కూడా మైనరే, అమ్మాయి కూడా మైనరే, ఇద్దరు మైనర్స్. వాళ్ళు తెలిసి తెలియని వయసులో ఒక ఆకర్షణకు గురయ్యి ఒక ఆకర్షణకు వచ్చారు. ఆ జనరల్ గా యువతి యువకులకు ఉండే సహజమైన ఆకర్షణ అది. ఇంట్లో చాలా ఆంక్షలు ఉంటాయి, ముఖ్యంగా అమ్మాయిలకు చాలా ఆంక్షలు ఉంటాయి. కాబట్టి ఎక్కడో ఒక గాలి పీల్చుకోవడానికి వాళ్ళు ఆ కలవడానికో వాళ్ళ ప్రైవసీ కోసమో ఇంత దూరం వచ్చారు. ఇంత దూరం వచ్చి సరే తప్పు ఎవరు చేశారా ఏంటి అనేది చాలా, అంటే పదిహేడేళ్ల వయసులో ఒక అమ్మాయి చనిపోవడము, ఆ హత్యకు గురి కావడం, అది కూడా అదే వయసులో ఉండే ఒక అబ్బాయి ఇప్పుడు నిందితుడిగా నిలబడి ఉండడం, అంటే టీనేజ్ టీనేజ్ లో ఉన్న వాళ్ళు ఎటు పోతున్నారు అనే ఆందోళన కూడా ఈ సంఘటన ద్వారా మనకి వ్యక్తమవుతుంది. సో అన్ని రకాలుగా దీని వెనుక చాలా మనకు సమాజంలో నెలకొని నెలకొని ఉన్న సంక్షోభము అర్థమవుతుంది. ఇటువంటి ప్రాంతాల్లో ప్రభుత్వాల నిర్లక్ష్యము తెలుస్తుంది. తర్వాత నడుపుతున్న ఈ కేసు ఎక్కడికి తీసుకు దీన్ని ఏదో చూస్తున్నారు వీళ్ళు, మేము చెప్తామంటారు, చెప్పరు, ఒక్కొక్కటి లీక్ ఏది దాచిపెట్టాలని చూస్తున్నారు, చివరికి ఎవరి మీద తోసేసి దీన్ని మూసేయాలనుకుంటున్నారు. ఒక హైడ్రామా లాగా మాకు అనిపిస్తుంది. ఇది మేము చెప్పదలుచుకున్నాం.